సరిగ్గా రెండేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలన ఘటన అయితే చోటు చేసుకుంది. ఆ ఘటనే చంద్రబాబు గారి అరెస్టు. నాడు ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి చంద్రబాబు గారిని నంద్యాలలో ఈ కరెక్ట్గా ఇదే రోజున ఉదయం ఆరు గంటల సమయంలో పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఆ రోజు అరెస్టు చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పతనానికి పునాది ఆ రోజే ఆయన అరెస్టుతో పడిందని చెప్పొచ్చు. ఎందుకనంటే నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడు అవినీతి మచ్చలేని చంద్రబాబు గారికి అవినీతి మకిలి అంటించాలని జగన్మోహన్ రెడ్డి ఒక ప్రయత్నం చేశాడు. కానీ ఆ ప్రయత్నం పూర్తిగా బెడిసి కొట్టడమే కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి అంటించాలి అనుకున్న ఈ అవినీతి మకిలీని ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయలే చెయ్యలేదు కాబట్టే మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఒక రకంగా టీడీపీ జనసేన పొత్తు బలపడి, పొత్తు బలపడటం కాదు, పొత్తు ఉదయించిందే ఆ జైలు వద్ద. ఎప్పుడైతే చంద్రబాబు గారిని పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ వెళ్ళాడో ఆ సమయంలోనే బయటకు వచ్చి ఎస్ మేము చంద్రబాబు గారితో పొత్తులో వెళుతున్నాం, ఎవరు వచ్చినా రాకపోయినా మేము కలిసి ముందుకు వెళ్తాం, ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలవనిచ్చే అవకాశమే లేదని చెప్పి అదే జైలు వద్ద పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఒకవేళ అరెస్టు జరగకపోతే ఏం జరుగునో మనకు తెలియదు, కానీ అరెస్టు తరువాత మొత్తం కూడా ఏకతాటి మీదకు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాటే చెప్పారు, ఆయన ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఏ రోజు అవినీతి మరకలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షతో తాను అవినీతి బురదలో కూరుకుపోయి జైలుకి వెళ్ళొచ్చాడు కాబట్టి చంద్రబాబు గారిని కూడా కొన్ని రోజులు జైల్లో పెడితే ఆ నువ్వు వెళ్ళి రాలేదా జైల్లో, కానీ ఆయన మీద కూడా అవినీతి బురద వేయొచ్చనే ఉద్దేశంతో అసలు ఎటువంటి ఆధారాలు లేని, ఎటువంటి స్కాము జరగని స్కిల్ డెవలప్మెంట్ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేశాడు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ మర్చిపోయారు. నిజంగా చంద్రబాబు గారు అవినీతి చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. For example Jaganmohan Reddy liquor case ఉందండి, ఇప్పుడు ఎప్పుడు ప్రారంభించారు? చంద్రబాబు గారు సీఎం అయిన వెంటనే లిక్కర్ కేసును బయటకు తీశారు, శాండ్ కేసును బయటకు తీశారు తీశారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి నిజంగా చంద్రబాబు గారిని మీద అవినీతి చేశాడని భావిస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మొదటి ఏడాదిలోనే కేసును బయటకు తీయొచ్చు, అప్పుడే అరెస్టు చేయొచ్చు. కానీ ఎన్నికల సమయంలో చంద్రబాబుని అరెస్టు చేసి పార్టీని కోలుకోకుండా దెబ్బకొట్టాలి. నారా లోకేష్ ఒక్కడి వల్లే పార్టీని నిలబెట్టడం సాధ్యం కాదు. సో చంద్రబాబు గారు లేకపోతే టీడీపీ ఎన్నికల్లో గెలవలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి వ్యూహం. అందుకే కదా చంద్రబాబు గారి మీద కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు, ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి వేసి చంద్రబాబు గారు దాదాపుగా నాలుగైదు నెలలు బయటకు రాకుండా చేయాలి అనేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్లాను. కాకపోతే న్యాయస్థానాల ముందు జగన్మోహన్ రెడ్డి కుప్పగంతులు సాగలేదు. వాస్తవానికి యాభై మూడు రోజుల పాటు చంద్రబాబు గారిని జైల్లో పెట్టారు. కానీ ఒక్క ఆధారం అంటే ఒక్క ఆధారం కూడా కోర్టుకు సమర్పించలా.
ఆ రోజు బెయిల్ ఇచ్చే సందర్భంలో కోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా ఇవే. ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు అవినీతి చేశారు అనటానికి కానీ, మనీ ట్రాన్స్ఫర్ అయ్యింది అనటానికి కానీ ఎటువంటి ఆధారాలు చూపని కారణంగా చంద్రబాబు గారికి బెయిల్ ఇస్తున్నామని స్పష్టంగా తన ఉత్తర్వుల్లో తెలిపింది. కోర్టే చెప్పింది కదా, యాభై మూడు రోజులైనా మీరు ఏమీ ఆధారాలు చూపించలేదని ఎవరు చెప్పారు? కోర్టే చెప్పింది. ఆయన విడుదల చేసే సమయంలో కోర్టే చెప్పింది. అంటే చంద్రబాబు గారిని కేవలం రాజకీయ కక్షతో జైల్లో పెట్టారు తప్ప ఎటువంటి ఆధారాలు ఈ రోజుకి కూడా. జగన్మోహన్ రెడ్డి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ గురించి ఎందుకు మాట్లాడు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కేసే కదా, ఎందుకు మాట్లాడు Jaganmohan Reddy skill development case గురించి ఎందుకు మాట్లాడు అంటే ఆధారాలు లేవు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గుడ్డి మీద ఏకలు పీకావని అడుగుతారని భయం జగన్మోహన్ రెడ్డికి. కోర్టే చెప్పింది కదా. ఆ రోజు చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి పోలీసు వ్యవస్థను ఆ సొంత కార్యకర్తల మాదిరిగా వాడుకున్నారు. ఆ రోజు రఘురామరెడ్డి అత్యంత దారుణంగా, వాస్తవానికి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఆరు గంటలు ఉదయం ఆరు గంటల లోపు ఎట్టి పరిస్థితుల్లో ఆయన డిస్టర్బ్ చేయడానికి కానీ ఆయన అరెస్ట్ చేయడానికి కానీ లేదు. కానీ ఆ రోజు ఎనిమిదవ తారీఖు రోజు ఎనిమిదవ తారీఖునే సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నైట్ నుంచే పోలీసుల హడావిడి మొదలైంది. దీంతో టీడీపీ శ్రేణులు కూడా భారీగా చేరుకున్నారు. ఆ రోజు బస్సులో ఆయనకి కంటి మీద కునుకు లేకుండా చేసి తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకు ఆయన డోర్ కొట్టి బయటకు తీసుకొచ్చారు. అంటే ఇది వేధించటం. సరే, అక్కడితో అయిపోయింది. ఆ రాత్రి అంతా చంద్రబాబు గారికి నిద్రలేదు, పక్కన పెడదాం. తర్వాత ఏం చేశారు? దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు నంద్యాల నుంచి విజయవాడకు నాలుగు వందల కిలోమీటర్లు ఉంటే ఆయన్ని కావాలని కారులో తీసుకొచ్చారు. అంత పెద్ద వయసులో అప్పటికే నైట్ అంతా నిద్రలేని వ్యక్తిని కావాలని నాలుగు వందల కిలోమీటర్లు కారులో తీసుకొచ్చారు. సాధారణ మనుషులే నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళాలంటే కొద్దిగా అలసిపోతారు, ఇబ్బంది పడతారు, మనలాంటి వాళ్ళమే ఇబ్బంది పడతాం. అలాంటిది అంత వయసులో చంద్రబాబు గారిని కావాలని తీసుకొచ్చారు. ఎందుకు అంటే, ఏ అక్కడ ఫ్లైట్ ఎక్కించి తీసుకురాలేరా చంద్రబాబు గారిని? ఫ్లైట్ మీద తీసుకురావచ్చు అరెస్ట్ చేసిన వ్యక్తిని ఎందుకు తీసుకురాలేదు? పైగా ఆయన ప్రతిపక్ష నేత, ఆయన ఏమి సాధారణ వ్యక్తి కాదు కదా మనలాగా, మరి ఎందుకు తీసుకురాలేదు అంటే ఆయన్ని వేధించాలి. నాలుగు వందల కిలోమీటర్ల కారులో తీసుకొస్తే ఆయన ఇబ్బంది పడతాడు, అది వీళ్ళకి కావాలి. ఇంకో విషయం ఏంటంటే, సాధారణంగా ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళ అవినీతి బయటకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలల జైల్లో ఉంటే ఏమొచ్చింది? నలభై మూడు వేల కోట్ల అవినీతి బయటకు వచ్చింది. కానీ చంద్రబాబు గారి జైల్లో ఉంటే ఆయన చేసిన అభివృద్ధి బయటకు వచ్చింది. చంద్రబాబు గారిని జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టడం వల్ల చేసిన మంచి పని ఏంటో ఒకటి చెప్పనా? నేటి యువతకు చంద్రబాబు గారు ఏం చేశారనేది పాపం చాలా మందికి తెలియదు అప్పటి వరకు. బట్ చంద్రబాబు గారు అరెస్ట్ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఏకతాటి మీదకి రావటంతో అసలు చంద్రబాబు గారు అంటే ఎవరు, ఆయన చేసిన అభివృద్ధి ఏంటనేది బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయితే నలభై మూడు వేల కోట్ల అవినీతి బయటకు వచ్చింది. చంద్రబాబు గారు అరెస్ట్ అయితే ఆయన చేసిన డెవలప్మెంట్ బయటకు వచ్చింది. హైదరాబాద్ ఏంటి, సైబరాబాద్ ఏంటి, హైటెక్ సిటీ ఏంటి, ఆ రోజుల్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఆయన డెవలప్మెంట్ చేశాడు, ఆయన హైదరాబాద్కు తీసుకొచ్చిన సంస్థలు ఏంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసిన కృషి ఏంటి, ఇవన్నీ బయటకు వచ్చాయి. ఆ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద శాపం చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటమే. అంటే అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని చెప్పి పాతకాలపు సామెత ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి ఊహించింది ఒకటి, ఆయన మీద అవినీతి బురద వేయొచ్చు మనం సగ్గా, ఆ నువ్వు జైలుకి వెళ్ళలేదంటే నువ్వు జైలుకి వెళ్ళలేదా అనొచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్లాను. బట్ బెడిసికొట్టింది, ప్రజలు యాక్సెప్ట్ చేయలే. మొన్న అందుకు ఉదాహరణే మొన్న వచ్చినటువంటి ఆ పదకొండు సీట్లు. దీనికి సంబంధించి ఇంకా విచిత్రం ఏంటంటే నాడు ఐఏఎస్ అధికారులు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని సైతం సిఐడి మార్చేసింది. పివి రమేష్ అప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నాడు, ముఖ్య కార్యదర్శిగా ఉన్నాడు పివి రమేష్ ఐఏఎస్. సో ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఒకటి, సిఐడి అధికారులు తీసుకెళ్లి కోర్టు ముందు పెట్టిన వాంగ్మూలం ఒకటి. తరువాత అదే పివి రమేష్ ఆ వాంగ్మూలాన్ని చూసి ఆయన బహిరంగంగా ఈ వాంగ్మూలం నేను ఇచ్చింది కాదు, నేను చంద్రబాబు గారి పాత్ర ఉందని ఏ రోజు చెప్పలేదు, కానీ వీళ్ళు తారుమారు చేశారు అని స్వయంగా ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్పాడు. ఎంత దౌర్భాగ్యం, ఒక ఐఏఎస్ ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని సైతం మార్చేశారు. అవినీతి జరగలేదురా మొర్రో అని చెప్పి ఏదైతే సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ సంస్థే బయటకు వచ్చి చెప్పినా దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు. బట్ ఎక్కువ కాలం జగన్మోహన్ రెడ్డి అబద్ధాన్ని ఎక్కువ కాలం దాచలేడు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చేసింది అబద్ధపు ప్రచారం, దాన్ని ఎక్కువ కాలం దాచలేకపోయాడు. పైగా ప్రజల్లోకి దాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లాలనుకున్నాడు. ప్రతి ఒక్కళ్ళు సాక్షి పేపర్ మీరు చూడండి, చంద్రబాబు గారు ఆ జైల్లో ఉన్న యాభై మూడు రోజులు మీరు చూడండి, సాక్షి పేపర్లో ఒకటే చంద్రబాబు గారి ఫోటో వేసి విషరాతలు, ఒక విషపు రాతలే మొత్తం. కానీ నమ్మారా ప్రజలు? తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో ఏం చేశారు? ఈడ్చి బండకేసి కొట్టారు, మళ్ళీ లేగలేని పరిస్థితి. సో అది దానికి సంబంధించిన ఆ వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. బాబు అరెస్టుకు రెండేళ్లు, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన నంద్యాలలో నిర్బంధం. దీనితోనే వైసీపీ పతనానికి నాంది. టీడీపీ జనసేన పొత్తుకు కూడా ఇదే మూలం. నేను ఇందాక చెప్పింది అదే. జైల్లో బాబుని కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తామని పవన్ కళ్యాణ్ ప్రకటన. అనక వారిద్దరితో జతకట్టిన బీజేపీ, అవినీతి కేసుల్లో నిండా మునిగిన జగన్, ఆ మకిలీని బాబుకు అంటించేందుకు యత్నం. అక్రమాలే లేని స్కిల్ కేసులో అరెస్టు, ఐఏఎస్ల వాంగ్మూలాలు కూడా తారుమారు. ఇప్పుడు చెప్పిన పివి రమేష్ వాంగ్మూలం మధ్య ఆధారాలు చూపడంలో సిఐడి విఫలం. ఇది కోర్టే చెప్పింది, మనం చెప్పేది కాదు. ఆయన అరెస్టుపై దేశ విదేశాల్లోని తెలుగువారి నుంచి తీవ్ర నిరసనలు. అలాగే ప్రజా వ్యతిరేకతతో గత ఏడాది ఎన్నికల్లో పదకొండు సీట్లకు వైసీపీ పరిమితం. ఎందుకు పదకొండు సీట్లకు పరిమితం అయిందంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ఓడిపోదుడో లేదో మనకైతే తెలియదు, కానీ అప్పటికే ప్రజల్లో వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఎప్పుడైతే చంద్రబాబు గారిని అరెస్టు చేశారో అప్పుడు ఆగ్రహం అనేది కట్టలు తెంచుకుంది. మనం అంటాం చూడండి, ఒక స్టేజ్ వరకే మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం, ఒక స్టేజ్ దాటిన తర్వాత మన కోపాన్ని కానీ ఆనందాన్ని కానీ దేన్ని కంట్రోల్ చేసుకోలేం. అదే సిచ్యువేషన్ అప్పటికే రగిలిపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎప్పుడైతే చంద్రబాబు గారి అరెస్టు జరిగిందో ఒక్కసారిగా కట్టలు తెంచుకుని రోడ్డు మీదకి రావడం జరిగింది. చంద్రబాబు గారికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డికి భయపడకుండా, అప్పటి వరకు బయటికి రావాలంటే భయం, చంద్రబాబు గారిని పొగడాలంటే భయం, ఆయన చేసిన మంచి గురించి మాట్లాడాలంటే భయం, పోనీ జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది తప్పు అని చెప్పాలంటే భయం.
ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని యాక్సెప్ట్ చేయడు, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతాడు, వాళ్ళని వేధిస్తాడు. మీకు గత ఐదేళ్లలో ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో మీరు చూడండి, గోడ దూకెళ్ళి అరెస్ట్ చేశారు. కొల్లు రవీంద్రన్ కానీ, అచ్చెన్నాయుడు కానీ, లేకపోతే టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ గోడ దూకెళ్ళి అరెస్ట్ చేశారు. రాత్రులు పోలీసులా వ్యవహరించేలా దొంగలా వ్యవహరించారు. ఆ రోజు వ్యవహరించేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో the పరిస్థితులు చూసారా, వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళు అంటారు చూసారా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎంత ఆనందం పడ్డాడు. పైగా పద్నాలుగేళ్ళు అప్పటికే ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన, జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆయనకి జైలులో కల్పించాల్సిన కనీస సౌకర్యాల కల్పనకు కోర్టులో చంద్రబాబు గారు అడిగితే దాని మీద విమర్శలు చేశారు. ఈ కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, పేర్ని నాని కానీ ఏ స్థాయిలో విమర్శలు చేశారు చంద్రబాబు గారి మీద. ఇప్పుడు ఇదే మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే పెద్దిరెడ్డి ఏమి ఎరగని నంగనాచిలాగా వెళ్ళి నా కొడుకు కై కావాలి, నా కొడుకు ఈ కావాలని చెప్పి లాయర్లను పెట్టి కోర్టులో అడిగించాడు. కానీ కూటమి ప్రభుత్వం అడ్డుపడలా, కోర్టు ఏదైతే ఇమ్మని చెప్పిందో వాటిని ఇచ్చేశారు. కానీ ఆ రోజు కోర్టు ఇవ్వమని చెప్పినా చంద్రబాబు గారికి ఇవ్వాల. పైగా మెడికల్ రిపోర్టులు దాచేశారు. సాధారణంగా జైల్లో ఉన్న వారికి ఎప్పటికప్పుడు టెస్టులు చేస్తుంటారు. చంద్రబాబు గారికి అస్వస్థత ఏర్పడి మెడికల్ రిపోర్టులో ఇది కొంచెం బయటికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాలి అని చెప్పి మెడికల్ రిపోర్ట్ వస్తే అది దాన్ని బేస్ చేసుకుని ఎక్కడ కోర్టు బెయిల్ ఇస్తుందో అని భయపడి మెడికల్ రిపోర్ట్ను కూడా మార్చేశారు చంద్రబాబు గారు మెడికల్ రిపోర్ట్ని. దీని మీద నారా లోకేష్ పెద్ద యుద్ధమే చేశాడు ఆ రోజు, మెడికల్ రిపోర్ట్ను కూడా మార్చేశారు. అంటే కేవలం కక్ష సాధింపు. మరి ఈ రోజు మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నాడు. మరి ఎవరో కూడా కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందని ఎవరో బయటకు వచ్చి చెప్పరేళ్ళు, మాకు జైల్లో అయ్యవలేదు, మాకు జైల్లో అయ్యవలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పలేదు ఎవరు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి తేడా అది. పైగా చంద్రబాబు గారు ఉన్నటువంటి జైలు మీద డ్రోన్లు ఎగరేయటం, ఆ జైలు ముందు అందరూ వెళ్ళిపోయి ఫోటోలు దిగితే ఒకడు కూడా ఆపల. పైగా జైలు లోపలికి వెళ్ళే వీడియోలు విడుదల చేశారు. వాస్తవానికి జైలు లోపలికి వెళ్ళే వీడియోలు ఎవరు తీరు, ఎక్కడా బయటికి రావు. కానీ ఆ వీడియోలు కూడా విడుదల చేసి చంద్రబాబు గారిని మానసికంగా టీడీపీ నేతలను కావచ్చు, లేకపోతే చంద్రబాబు గారి కుటుంబ సభ్యులను కావచ్చు, మానసికంగా ఇబ్బంది పెట్టాలని జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశాడు. సరే, తాను అధికారంలో ఉన్నంత వరకు ఆనందం బాగానే ఉంది, ఇది చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టానని ఫీల్ అయ్యాడు తప్ప ఇప్పుడు ఫలి ఫలితాలు ఏమైనాయి? ప్రజలు యాక్సెప్ట్ చేశారా చంద్రబాబు గారి అరెస్ట్ని? జగన్మోహన్ రెడ్డి ఒకటే సమాధానం చెప్పాలి, వైసీపీ నాయకులు ఒకటే చెప్పాలా, నువ్వు చంద్రబాబు గారు అవినీతి చేశారన్నావు, స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ అన్నావు, మీకు ట్విస్ట్ ఏంటో తెలుసా? అందులో ఎంత స్కామ్ జరిగింది ఇప్పటి వరకు వైసీపీ నేతలు చెప్పమనండి ఒకసారి, స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ ఎంత చెప్పమనండి తెలుసా వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి స్కామ్ అంటే నలభై మూడు వేల కోట్లు, నేను చెప్పింది ఎవడైనా చెప్తాడు. స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ ఎంత చెప్పానంటే ఒకడు కోటి అంటాడు, ఒకడు పది కోట్లు అంటాడు, వంద కోట్లు అంటాడు, యాభై కోట్లు అంటాడు. ఆడు కోర్టులోనే ఇంత అని ప్రూవ్ చేయలేకపోయారు, అసలు స్కామ్ ఎంత అనేది చెప్పలేకపోయారు. ఎందుకంటే అక్కడ లేదు. జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి బయట ఉంది, చంద్రబాబు గారు చేయలేదు కాబట్టి ఒక నిర్దిష్ట ఫిగర్ లేదు.
స్టిల్ ఈ రోజుకి చెప్పలేరు ఆ స్కామ్ ఎంత అనేది, ఎవరు చెప్పలేరు. కోర్టులోనే వాళ్ళు చెప్పలేకపోయారు. ఆ స్థాయిలో చంద్రబాబు గారిని ఇబ్బంది పెట్టారు. సరిగ్గా రెండేళ్లు గడిచే నాటి కింద చెప్పే చూడండి, వాళ్ళు బళ్ళు బళ్ళు వాళ్ళు అన్నట్టు. కనీసం ఆ రోజు చంద్రబాబు గారికి ప్రతిపక్ష హోదా ఉంది, ఇరవై మూడు సీట్లు ఉన్నాయి. కనీసం ఆయన ధైర్యంగా ప్రజల్లోకి కానీ అసెంబ్లీకి కానీ వెళ్ళే ధైర్యం ఆయనకు ఉంది. ఆ అసెంబ్లీలో టీడీపీ సభ్యులందరినీ సస్పెండ్ చేసినా ఆయన ఒక్కడే ధైర్యంగా అసెంబ్లీలో కూర్చున్నాడు. ఆ రోజు అది కూడా జగన్మోహన్ రెడ్డి కుట్రే. వాళ్ళు నూట యాభై ఒక్క మంది ఒక పక్క కూర్చుని చంద్రబాబు గారిని ఒక పక్క కూర్చోబెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం. బట్ ఆయన సింహంలాగా ఒక్కడే కూర్చున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి రాడే ఇప్పుడు అసెంబ్లీకి? జగన్మోహన్ రెడ్డి రాడే, నీ పదకొండు మందిని వేసుకుని నీ పది మందిని వేసుకుని కూడా నువ్వు రావచ్చు కదా. నువ్వు కూడా చంద్రబాబు గారి లాగా సింహంలాగా కూర్చోవచ్చు కదా. సరే అసెంబ్లీకి రావు, ఎందుకు ఆంధ్రప్రదేశ్ రావు, ఎందుకు బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటావు? ఎందుకంటే ప్రజలు కొట్టిన దెబ్బ అలాంటిది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తలెత్తుకుని తిరగలేనటువంటి పరిస్థితి. ఒక రకంగా చంద్రబాబు గారి అరెస్టుతోనే ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది. ఓడిపోదుడేమో, కాకపోతే ప్రతిపక్ష హోదాన్న వచ్చినేమో. కానీ చంద్రబాబు గారి అరెస్టు తర్వాత ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అనవసరం, అవినీతి చేయని వ్యక్తుల మీద అవినీతి మగిలి అంటించాలి అంటే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయలే. నువ్వు నీ బాబు కలిసి దోచుకున్నారు కాబట్టి ఆ రోజు ప్రజలు యాక్సెప్ట్ చేశారు. నువ్వు అవినీతి చేశావంటే నీ గురించి ఎవడో బయటికి రాలా, నీ సొంత పార్టీ వాళ్ళు ఆ రోజు బయటికి రాలా. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు చంద్రబాబు గారికి మద్దతుగా నిలబడ్డారు. సరిగ్గా రెండేళ్లు గడిచే నాటికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో ఉంటే చంద్రబాబు గారు ఇక్కడ సీఎం కుర్చీలో కూర్చుని రాష్ట్రాన్ని పాలిస్తున్నారు. కాబట్టి ఇలాంటి అంటే అధికారం ఉంది కదా మనం ఎవరినైనా ఏదైనా చేసేయొచ్చు అనుకుంటే కాలమే సమాధానం చెబుతుంది అనటానికి ఈ ఉదాంతమే ఒక ఉదాహరణ.